అందరికీ నమస్కారం. నేను మీ KADAPA REPORTER. Uyyalawada Narasimha Reddy. మీలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఎంతమందికి తెలుసు? ఈ జనరేషన్లో వాళ్ళైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే మెగాస్టార్ చిరంజీవి అని చెప్పేస్తారు. మరికొందరైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు ఎక్కడో విన్నామనిపిస్తుంది అనుకుంటారు. కానీ ఈ సామాజిక రాజకీయ పరిస్థితుల్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే చాలా తక్కువ మందికి తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే చరిత్ర కూడా ఆయన గురించి చాలా తక్కువగానే గుర్తుపెట్టుకుంది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే మన రాయలసీమలో మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు. కాదు కాదు, మన భారతదేశంలోనే బ్రిటిష్ వారితో మొట్టమొదటిసారిగా పోరాడిన స్వాతంత్ర సమరయోధుడు. మన భారతీయ చరిత్ర చూసుకున్నట్లయితే ప్రథమ స్వాతంత్ర సంగ్రామంగా పిలువబడుతున్న సిపాయిల తిరుగుబాటుకు 10 ఏళ్ల ముందే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా మహోత్తరమైన సాయుధ సమరం సాగించి జాతీయోద్యమానికి స్ఫూర్తినిచ్చిన యోధుడిగా నిలిచాడు. భారతీయుల స్వేచ్ఛా స్వతంత్రాలను హరించిన ఆంగ్ల పాలకులపై కరవాలం జులిపించారు. కులమతాలకు అతీతంగా ప్రజలు స్వచ్ఛందంగా ఆయన వెంట నడిచారు. ప్రజల కోసం ఉరికంబమెక్కి తొలి స్వాతంత్ర సమరయోధునిగా, రేనాటి సూర్యుడిగా చరిత్రకెక్కారు. ఉయ్యాలవాడ ఆనాటి కడప జిల్లాలో ఒక భాగం కనుక నరసింహారెడ్డి ఈ జిల్లావాసి కావడం మనకు గర్వకారణం. రాయలసీమలో పుట్టిన ఈ రేనాటి సూర్యుడి గురించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని దేశ విద్రోహిగా గుర్తించి ప్రచారం చేసింది. కానీ ఇప్పటి వరకు చరిత్రకారులు బ్రిటిష్ వారి బాటలోనే నడుస్తున్నారు. చరిత్రకారులతో పాటు ప్రజలు, నేటి రాజకీయ నాయకులు కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి పూర్తిగా విస్మరించారు. కొంతమంది అయితే అసలు నరసింహారెడ్డి స్వతంత్ర సమరయోధుడు కాదు, ఒక దారిదోపిడీ పాలెగాడని, స్వప్రయోజనాల కోసమే బ్రిటిష్ వారికి ఎదురు తిరిగిన వ్యక్తిగా చెప్పుకుంటున్నారు. వీటన్నిటికీ సమాధానం ఈ వీడియో. గత ఎన్నో సంవత్సరాలుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి సమాచారం సేకరించి, పరిశోధించి వాస్తవాలని నేటి తరానికి అందించాలనే ఉద్దేశంతో చిన్న చిన్న పాకెట్ పుస్తకాల రూపంలో ఫ్రీగా విద్యార్థులకు అందిస్తూ తన వంతు సేవ చేస్తున్న సీనియర్ పాత్రికేయులు ఫణి గారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ నెల 22వ తేదీ మన కడపలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఫణి గారు నమస్కారం. మొట్టమొదటిగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి, రేపు 22వ తేదీన జరగబోయే కార్యక్రమం గురించి మీ మాటల్లో.
ఈ నెల 22వ తేదీ కడప ప్రెస్ క్లబ్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రేనాటి సూర్యచంద్రుల విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు పాల్గొంటూ ఉన్నారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొనబోతూ ఉన్నారు. ఇంకా కొంతమంది ప్రముఖులు కూడా హాజరు కాబోతూ ఉన్నారు. ఎందుకు ఇప్పుడు ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించదలుచుకున్నామంటే, ఆయన చేసిన పోరాటం, ఆయన చేసిన తిరుగుబాటు బ్రిటిషర్ల పైన, ఆయన చేసిన త్యాగాలు ఈ నేటి తరానికి తెలియజెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
అసలు చాలామంది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు కాదని చెప్పి ఒక వాదన వినిపిస్తూ ఉంటుంది. దీని మీద మీ సమాధానం?
ఈ వాదన పూర్తిగా అర్ధరహితమైన వాదన. అవగాహన లేని వాళ్ళు మాత్రమే ఇట్లా వాదనలు చేస్తున్నారు. స్వాతంత్ర సమరయోధుడు కాకుండా ఎట్లా పోయినాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి? ఇప్పుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తిరుగుబాటు తరువాత 10 ఏళ్లకు ఝాన్సీ లక్ష్మీబాయి వాళ్ళ నాయకత్వంలో అక్కడ తిరుగుబాటు జరిగింది. సిపాయిల తిరుగుబాటు అంటూ ఉన్నారు చరిత్ర. కానీ చరిత్రకారులు ఆ తిరుగుబాటును భారత స్వాతంత్ర ప్రథమ సంగ్రామంగా అభివర్ణిస్తూ ఉన్నారు. మరి ఆమె చేసింది దేనికి? డల్హౌసీ చేసిన దత్త స్వీకార పద్ధతిలో వాళ్ళ సంస్థానాల పైన ఆయన కదా చేసింది. దాంట్లో నానా సాహెబ్, తాంతియా తోపు ఇట్లాంటి వాళ్ళందరినీ మనం గొప్ప యోధులుగా పరిగణిస్తూ ఉన్నాం. అట్లనే ఈయన వీరపాండ్య కట్టబొమ్మను, ఆయన బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. మరి దేనికోసం చేసినారు వీళ్ళంతా అంటే, ప్రతి తిరుగుబాటు వెనుకల కూడా స్వాతంత్రేచ్ఛ ఉన్నది. వాడు ఎక్కడి నుంచో వచ్చినాడు బ్రిటిష్ వాడు, నువ్వెవరురా మా పైన భూమి శిస్తు విధించడానికి, మా పైన పన్నులు వేయడానికి, మా పైన పెత్తనం చేయడానికి నువ్వెవరు, ఏ ఊరు నీది అని ప్రశ్నించినారు. ఇది ఆత్మగౌరవ పోరాటాలు ఇవన్నీ. ప్రజల స్వేచ్ఛ అనేది దీని వెనకల అంతర్లీనంగా ఉంటుంది ప్రతి తిరుగుబాటు వెనకాల. కాబట్టి ఇట్లాంటి తిరుగుబాట్లన్నీ కూడా జాతీయోద్యమంలో భాగంగా, స్వాతంత్ర్యోద్యమ స్రవంతిలో ఒక భాగంగా మాత్రమే చూడాలి. వాళ్ళు చూడాల్సింది అంతే. వాళ్ళందరూ బ్రిటిష్, ఈ దేశ ప్రజలకు బ్రిటిష్ వాళ్ళు ఉమ్మడి శత్రువులు. ఉమ్మడి శత్రువు అయిన బ్రిటిష్ వాళ్ళను ఎవరు ఎదుర్కొన్నా కూడా వాళ్ళు స్వాతంత్ర సమరయోధులుగానే పరిగణించాలి వాళ్ళని. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా 2017లో అనుకుంటా, నరసింహారెడ్డి పేరుతో ప్రథమ స్వాతంత్ర యోధుడు అయిన రాయలసీమ ప్రథమ స్వాతంత్ర యోధుడు అని చెప్పేసి స్పెషల్ పోస్టల్ కవర్ స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ విడుదల చేసినాడు. మనం ఆయన స్వాతంత్ర సమరయోధుడు కాదు అని మాట్లాడితే దాంట్లో అర్థమే లేదు. ఎవరు చేసినా కూడా, ఏ తిరుగుబాటు చేసినా, వాళ్ళ నేపథ్యం ఏదైనా కానీ బ్రిటిషర్లకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినారు కాబట్టి వాళ్ళు స్వాతంత్ర సమరయోధులే. ప్రతి పోరాటం వెనకాల, ప్రతి తిరుగుబాటు వెనకాల చరిత్రలో రాజకీయ, సామాజిక, ఆర్థిక కారణాలు ఉండనే ఉంటాయి. కానీ అది స్వేచ్ఛ కోసం జరిగిన తిరుగుబాటు, నరసింహారెడ్డి జరిపిన తిరుగుబాటు, ఇది రాయలసీమ రైతాంగం చేసిన తిరుగుబాటుగా మనం అర్థం చేసుకోవాలి. దాదాపుగా 9,000 మంది ప్రజలు ఆయన పోరాటంలో ఎందుకు పాల్గొన్నారు? దీంట్లో ఆటవికులైన చెంచులు ఉన్నారు, వడ్డెరలు ఉన్నారు, ఇంకా ముస్లిమ్స్ ఉన్నారు, ఇంకా బోయ వాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాల సెక్షన్స్ ఎందుకు పాల్గొన్నాయి? నరసింహారెడ్డి పెన్షన్ కోసమే అయితే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు లేకుంటే వాళ్ళ ముఖ్య అనుచరులు ఎవరైనా ఉంటే వాళ్ళు, వాళ్ళ సమీప బంధువులు, ఇట్లాంటి వాళ్ళు పాల్గొన్నారు. మరి వేల మంది ఎందుకు వచ్చినారు నరసింహారెడ్డి వెనుకంబడి? అది కారణం కాదు. ఎందుకు వచ్చినారంటే ఆనాడు కరువులు ఉన్నాయి. రాయలసీమ అంటే ఇప్పటికీ కరువు ప్రాంతమే. రైతులకు పంటలు పండకపోయినప్పటికి కూడా బ్రిటిష్ ప్రభుత్వము, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రభుత్వము బలవంతంగా భూమి శిస్తు రాబడతా ఉన్నింది. భూమి శిస్తు కట్టలేక చాలామంది భూములను బీళ్ళుగా వదిలేసి గ్రామాలు వదిలి వెళ్ళిపోయినారు వేరే ప్రాంతాలకు. ఇది నేను చెప్పడం కాదు, బ్రిటిష్ వాళ్ళు రాసిన కడప జిల్లా గెజిటీర్లోనే ఉన్నాయి. నేను ఇప్పుడు కూడా చూపిస్తాను మీకు, ఉన్నాయి. ఇట్లా రైతులు ఇబ్బంది పడినారు. ముఖ్యంగా కట్టుబడులు, నరసింహారెడ్డి పోరాటంలో ఈ కట్టుబడుల పాత్ర ప్రధానంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కట్టుబడులు అంటే ఇప్పుడు ఆ వ్యవస్థ విఆర్ఏ అంటారు మామూలుగా. ఇంతకుముందు కట్టుబడులు అనేవాళ్ళు. కొన్ని చోట్ల తలారీలు, ఇట్లా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఆ పేర్లు, బంట్రోతులని ఇట్లా ఉంటారు. వీళ్ళు ప్రధాన పాత్ర పోషించినారు. ఏమి వాళ్ళ సమస్య ఏమి? వాళ్లకు మాన్యాలు ఉన్నాయి. పూర్వం నుంచి మాన్యాలను అనుభవించుకుంటా ఉన్నారు భూములు, కొన్ని భూములు. ఇతను కడప కలెక్టరు వీళ్ళు వచ్చిన తర్వాత కాక్రేను ఆ భూముల పైన, ఆ మాన్యాల పైన వంశపారంపర్య హక్కులను రద్దు చేసినారు ఈస్ట్ ఇండియా కంపెనీ. ఎవరైనా నిస్సంతువుగా అంటే పిల్లలు లేకుండా మరణించిన కట్టుబడులు ఉంటే వాళ్ళ భూములన్నింటినీ స్వాధీనం చేసుకుంటూ వచ్చినారు. 1846 నాటికి కడప జిల్లాలో 1396 మంది కట్టుబడుల మాన్యాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకునింది. అట్లనే ఎనిమిది మంది కావలిగాళ్ల భూములను కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నది. కట్టుబడులను విధులు సక్రమంగా నిర్వర్తించలేదని వాళ్ళ జీతాలు తగ్గించడము, వాళ్ళను ఇంకొక గ్రామాలకు ట్రాన్స్ఫర్లు చేయడము, గ్రామ పోలీసు వ్యవస్థను పునర్నిర్మించాలని కడప కలెక్టర్ కాక్రేను బోర్డ్ ఆఫ్ రెవెన్యూకు ప్రతిపాదనలు పంపించినాడు. ఇట్లా అనేక కారణాల వల్ల నరసింహారెడ్డి తిరుగుబాట్లు వీళ్ళందరూ పాల్గొన్నారు. కట్టుబడులు పాల్గొన్నారు, కులాలకు మతాలకు అతీతంగా ప్రజలు పాల్గొన్నారు, ప్రధానంగా రైతులు పాల్గొన్నటువంటి తిరుగుబాటు ఇది. అంతేగాని పెన్షన్ కోసమైతే బ్రిటిష్ ప్రభుత్వం పైన, బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ప్రాణాలకు తెగించి ఇంతమంది కొన్ని వేల మంది వస్తారా ఎక్కడైనా? ఎక్కడ రారు. దీన్ని మనం రాయలసీమ రైతాంగం జరిపిన తిరుగుబాటుగానే చూడాలి. ఇది పెన్షన్ అనేది ఒక సంఘటనగా మాత్రమే చూడాలంతే. పెన్షన్ ఒక చిన్న సంఘటన. అప్పటికే అంతకుముందే వివిధ వర్గాల ప్రజలు, దాదాపు అన్ని వర్గాల ప్రజలు ఈస్ట్ ఇండియా పాలన పైన విసిగి వేసారిపోయి ఉన్నారు. ఎవరు ఎదిరించే వాళ్ళు లేరు, పిల్లికి గంట కట్టే వాళ్ళు లేరు. ఆ సమయంలో నరసింహారెడ్డి ఇష్యూ ఒకటి జరిగింది. దాంతో నరసింహారెడ్డి వెనకాల అంతా ర్యాలీ అయినారు. అట్లా చూడకుండా ఇది పెన్షన్ కోసం జరిగేది అని మాట్లాడితే అది అర్థం లేని వాళ్ళు అవగాహన రాహిత్యంతో మాట్లాడే మాటలు ఇవన్నీ.
మరి ఇప్పటికీ కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఒక పాలెగాడుగా ఎంతోమందిని దోచుకున్నాడని చెప్పేసి, దారి దోపిడీలు చేశాడని చెప్పేసి ఒక రూమర్ అయితే ఉంది సార్. దీని మీద మీ సమాధానం ఏంటి?
ఏ దేశ చరిత్ర అయినా చూసుకో, తిరుగుబాటుదారుల పైన, విప్లవకారుల పైన ప్రభుత్వాలు ఇట్లా ముద్ర వేస్తా వచ్చినాయి చరిత్రలో ఎక్కడైనా చూసుకో. అట్లనే నరసింహారెడ్డి కూడా పైన కూడా ఇట్లాంటి ముద్ర వేసినారు. కానీ దీంట్లో నిజం లేదు. ఎందుకు నిజం లేదు అని అంటే, ఏదో ఒకటి చూపించండి, ఎక్కడ ఆయన ప్రజల ఆస్తులను ఎక్కడ కొల్లగొట్టినారో ఒక్క చోట చూపించండి. ఒకవేళ అట్లాంటి సంఘటనలు ఏదైనా జరిగితే కేసులు పెట్టింటారు కదా బ్రిటిష్ వాళ్ళు, ఏది ఒకటి చూపించు. ఆయన చేసింది ఒకటే ఒకటి, 1846 జూలై 10వ తేదీ కోయిలకుంట్ల ట్రెజరీని పైన దాడి చేసినాడు. 805 రూపాయల 10 అణాల 4 పైసలను తీసుకొని పోయినాడు. మీరు రాయలసీమలో ఒక పాట ఉంది, సై సై నరసింహ సైరా నరసింహారెడ్డి అని, నీ పేరే బంగారం కడ్డి అని ఒక పాట, జానపద గేయం ఉంది. దాంట్లో కన్నా మీరు చూస్తే దొరల పేరుతో, అంటే దొరలు అంటే బ్రిటిష్ వాళ్ళు, దొరల పేరుతో గడ్డను దోచిన, గడ్డను అంటే రేనాటి గడ్డను, గడ్డను దోచిన పేద ఏదో ధనమంతా పేద సాధలకు పంచినాడు నారసింహారెడ్డి అని ఉంది పాటలు. ఎవరు డబ్బు ఇచ్చి రాయించుకునే పాటలు కాదు ఇవన్నీ, ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన పాటలు ఇవన్నీ. ఆ డబ్బు కూడా ఒక ఉద్యమ అవసరాలకు వాడిండొచ్చు, ఆ 805 రూపాయల 10 అణాల 4 పైసలు, లేదంటే పేద సాధలకు పంచినాడు. కానీ నరసింహారెడ్డి జోబిలో వేసుకోలే ఎక్కడ ఎక్కడ. మరి నరసింహారెడ్డి ప్రజలను కొల్లగొడితే, ప్రజలను ఎక్కడైనా దోపిడీ చేస్తే మరి ఇంత మద్దతు ఎందుకు వచ్చింది? ప్రాణాలకు తెగించి ఎందుకు వచ్చినారు చెప్పమనండి. ఇది తప్పు. నరసింహారెడ్డి ఏమి దోపిడీదారుడు కాదు, అతను ప్రజల కోసం పోరాడిన వ్యక్తి.
సార్, ఇన్ని విషయాలు మీరు చెప్తున్నారు, అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి చరిత్ర పుస్తకాలలో ఎందుకని లేదు, ఎందుకు రాయలేదు సార్?
మన రాయలసీమ ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం, రాయలసీమలో పుట్టడము, ముఖ్యంగా కడప జిల్లాలో పుట్టడమే నరసింహారెడ్డి చేసుకున్న, నరసింహారెడ్డే కాదు రాయలసీమలో పుట్టడమే ఆయన చేసుకునే పాపం. ఎందుకంటే రాయలసీమ చరిత్ర పైన, రాయలసీమ సంస్కృతి పైన చాలా కాలంగా దాడి జరుగుతూ ఉంది, చాలా కాలంగా అణచివేత కొనసాగుతూ ఉంది. ఈ రోజుకి కూడా అది ఉంది. మరి మనం చరిత్రలో చాలామంది చాలా పోరాటాల గురించి చదువుకున్నాం, సన్యాసుల తిరుగుబాటు గురించి చదువుకున్నాం చరిత్ర పుస్తకాలలో, మోప్లా తిరుగుబాటు గురించి చదువుకున్నాం. అదేది ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉంది, అది చిట్టగాంగ్లో గదర్ వీరులు చేసిన పోరాటం గురించి చదువుకున్నాం. భగత్ సింగ్ వీళ్ళ అందరి పోరాటాలు చదువుకున్నాం. పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమం ఇవన్నీ చదువుకున్నాం పుస్తకాలలో, చీరాల పేరాల ఉద్యమం ఇవన్నీ. మరి నరసింహారెడ్డి గురించి ఎందుకు రాయలే, ఎందుకు కనపడలే ఈ చరిత్రకారులకు అని నా ప్రశ్న. ఇప్పుడు నరసింహారెడ్డికి సంబంధించిన జానపద సాహిత్యానికి ఏం కొదవలేదు. పిచ్చిగుంట్ల వాళ్ళ పాటలలో నరసింహారెడ్డి చరిత్ర గురించి ఉంది. కోలాటపు పాటలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. అట్లనే 1925లో కలవటాల జయరామారావు అని జమ్మలమడుగు అతను ఒక నాటకం రాసినాడు, సో రేనాటి వీరుడు అని. మరి ఇవన్నీ ఉన్నాయి, జానపద సాహిత్యానికి ఏం కొదవలేదు. మరి ఎందుకు ఆంధ్ర చరిత్రకారులకు నరసింహారెడ్డి కనపడలేదు నాకు అర్థం కావడం లే. వీళ్ళది ఇట్లా పెట్టు, బెంగాల్లో ఒక ప్రముఖ చరిత్రకారుడు ఉన్నాడు, శశిభూషణ్ చౌదరి అని, ఎస్బి చౌదరి అంటారు ఆయన. ఆయన 1765 నుంచి 1857 వరకు ఈ దేశంలో బ్రిటిషర్లకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలన్నింటినీ క్రోడీకరిస్తూ Civil Disturbances During the British Rule in India అని ఒకటి పుస్తకం రాసినాడు. అది బహుశా 1952లోనో 55లోనో రిలీజ్ అయినట్లుంది. ఆ పుస్తకంలో ఆయన నరసింహారెడ్డి గురి తిరుగుబాటు గురించి రాసినాడు. ఎవరో బెంగాల్లో ఉన్న అతను. మరి మన చరిత్రకారులకు ఏమి నరసింహారెడ్డి ఎందుకు కనపడలేదని నాకు అర్థం కావడంలే. ఇది చాలా అన్యాయం జరిగింది నరసింహారెడ్డికి. అందుకే మేము అడుగుతా ఉన్నాము, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నరసింహారెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అట్లనే ఉయ్యాలవాడకే చెందిన బుడ్డా వెంగళరెడ్డి, ఇట్లాంటి వాళ్ళ జీవిత చరిత్రలను నేటి తరానికి స్ఫూర్తివంతంగా ఉండడం కోసం పాఠ్యాంశాలలో చేర్చండి అనేది మా విన్నపం ప్రభుత్వానికి.
సార్, మరి బ్రిటిష్ వాళ్ళతో ఇలాంటి పోరాటాలు చేసి వాళ్ళకి ఎదురు తిరిగి వాళ్ళని బ్రిటిష్ వారినే ఎదిరించిన ఒక మహోన్నతమైన స్వరూపమైనటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ఇప్పటి నాయకులు కానీ లేకపోతే ప్రముఖులు, ఒక విద్యావంతులు కానీ ఎందుకని ఆయన గురించి చర్చించడం లేదు? ఆయన గురించి ఎవరు పట్టించుకోవడం లేదు ఎందుకని? దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు పాత తరానికి కొంత నరసింహారెడ్డి పైన ఉండింది కానీ అవగాహన, ఇప్పుడు కొత్తగా వచ్చిన రాజకీయ నాయకులలో అవగాహన అంతగా పేరు వినుంటారు కానీ అంతగా ఉండదని నా ఉద్దేశం. అసలు చిరంజీవికి thanks చెప్పాలి. చిరంజీవి ఆ సైరా అనే సినిమా తీయకపోతే మన ప్రాంతంలోనే చాలామందికి ఈ తరానికి నరసింహారెడ్డి గురించి తెలియదు. రాజకీయ నాయకులు కొంత దీనిపైన దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. మన జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులను కూడా కలిసి ఇదే విషయాన్ని విన్నవించదలుచుకున్నాం. చెప్తాం, వాళ్ళను కూడా కోరుతాం, వాళ్ళను కూడా రిక్వెస్ట్ చేస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి ఈ సమస్యను. ఎందుకంటే ఇప్పుడు డొక్కా సీతమ్మ అని ఉంది, గొప్ప దానపరురాలని పేరు. ఆకలిగా ఉన్న వాళ్ళందరికీ అన్నం పెట్టింది, ఆదరించింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈ మధ్యాహ్న భోజన పథకానికి ఆమె పేరు పెట్టినారు. సంతోషం, చాలా సంతోషం. మరి అదే మన ఉయ్యాలవాడకు చెందిన బుడ్డా వెంగళరెడ్డి గొప్ప దానపరుడు, కలియుగ దానకర్ణుడు అని పేరు మన రాయలసీమలో ఆయనకు. 1866 ఫ్యామిన్లో కొన్ని వేల మందికి ఆయన అన్నదానం చేసి ప్రాణాలు కాపాడినాడు.
మరి ఆ పేరు, ఆయన గొప్పతనం ఇతర ప్రాంతాల వాళ్ళకు తెలియదు. తెలియకపోవడమే దీనికి కారణం. అందుకే ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని అనుకుంటున్నాం మేము ఈ విషయాలను. ఈ ప్రాంతం పైన అనాదిగా వివక్ష అనేది కొనసాగుతూ ఉంది. రాయలసీమ వాళ్ళంటే ఫ్యాక్షనిస్టులు, దుర్మార్గులు అవి. మరి సరే, ఒకప్పుడు ఫ్యాక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు అవేమీ లేవు. ప్రజలు కూడా చైతన్యవంతులైనారు. ప్రజలు కూడా చదువు బాగా పెరిగింది ఈ ప్రాంతంలో, ఉద్యోగాలు, ఆదాయం బాగానే ఒక రకంగా ఉన్నారు. మరి రాయలసీమ అంటే ఫ్యాక్షనిజము, అది ఇది దుర్మార్గులు అదే మాట్లాడుతున్నారే సినిమాలలో కానీ ఇతర సాహిత్యంలో కానీ. వాళ్ళకు మరి రాయలసీమలో ఉండే ప్రజల కష్టాలు ఎందుకు కనపడవు? ఇక్కడ ఉన్న కరువు ఎందుకు కనపడదు? ఇవి చూపించరు. ఏదో అయిపోయింది, ఏదో అనవసరమైన విషయాలు చూపిస్తా ఉన్నారు. దీనిపైన అదే నేను చెప్పింది ఇంతకుముందు, ఇది ఇక్కడ ప్రాంతం పైన ఒక దాడి జరుగుతూ ఉంది, సాంస్కృతిక పరమైన దాడి జరుగుతూ ఉంది, సాంస్కృతిక పరమైన అణచివేత జరుగుతూ ఉంది. దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిందే, మన వాదన మనం వినిపించాల్సిందే. ఇతర ప్రాంతాల వాళ్ళకు తెలియదు పాపం. రాయలసీమ అంటే ఇట్లా గొప్ప గొప్ప ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాంటి యోధులు ఉన్నారని, బుడ్డా వెంగళరెడ్డి లాంటి దాతృత్వం కలిగిన గొప్ప వాళ్ళు ఈ రాయలసీమ ప్రాంతంలో ఎంతోమంది ఉన్నారని, కట్టమంచి రామలింగారెడ్డి లాంటి విద్యావంతులు ఉన్నారని ఇట్లా తెలియదు చాలామందికి. ఏదో అనుకుంటారు. వీటన్నిటిపైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగానే ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఈ నెల 22వ తేదీ కడప ప్రెస్ క్లబ్లో ఉదయం 10 గంటలకు నిర్వహిస్తాము.